రైతన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు సామాజిక రాయలసీమ మహాసభ తరఫున మీకందరికి కూడా అభివందనాలు. రాయలసీమ సమగ్రాభివృద్ధి గురించి ప్రధానంగా ఈ రాష్ట్రంలో అంటే రాయలసీమ ప్రాజెక్టుల గురించి, నీళ్ల గురించి గత పది సంవత్సరాలుగా నాలుగు జిల్లాల్లో ప్రజలు ముఖ్యంగా సిద్దేశ్వరం నిర్మిస్తే మనం కట్టుకోబోయే ప్రాజెక్టులకు నీళ్ళు వస్తాయి, రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నారు. ఒక అంశం ఏంటంటే, ఈ రాయలసీమ గురించి మాట్లాడుతున్నా కూడా ఈ మధ్య దేశంలో ఉండే పరిణామాలు, నిన్న మొన్న మావోయిస్టులను చంపి కనీసం వాళ్ళ శవాలను కూడా వాళ్ళ బంధువులకు అప్పచెప్పకుండా ప్రభుత్వమే కాల్చిపడేయడం, లేకుంటే పూడ్చిపెట్టడం అనేది ఈ దేశంలో దుర్మార్గాన్ని దుర్మార్గాన్ని చివరి మనిషి వరకు తీసుకుపోవడానికి ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకుందా? ఇంతవరకు మేధావులు ఈ రాష్ట్రంలో, దేశంలో కనీసం ఏంటంటే ప్రశ్నించేవాళ్ళు. ఈ సందర్భంగా వీడియోలు చూడండి, మేధావులు కూడా ఆ విషయాల గురించి, అంశాల గురించి ఒక మాట్లాడలేని వాళ్ళు గొంతు మార్చి మాట్లాడే సందర్భం ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అంటే ఈ దేశంలో మనిషి హక్కుల గురించి కూడా మాట్లాడలేని ఒక పరిస్థితి ఈరోజు దాపురించింది. రాయలసీమ ప్రాజెక్టులు కాదు, నీళ్లు కాదు, పరిశ్రమలు కాదు, అభివృద్ధి కాదు, కనీసం మనిషి హక్కుల గురించి ప్రజలు మాట్లాడే పరిస్థితి కూడా ఈ దేశంలో కరువైతుంది. ఇది మనం ఆలోచించాలి. ఒక ప్రమాదకరమైన పరిస్థితి ఈ దేశంలో దాపురించబోతా ఉంది. రాయలసీమ కాదు, అసలు ప్రజలు ప్రశ్నించేవాడిని వాడిని ఏం చేయాలో ముందు ఆలోచించండి. వాడిని జైల్లో పెట్టాలన్నా, వాని మీద కేసులు పెట్టాలన్నా, లేకుంటే వాడిని చంపాలన్నా అనే ఒక దుర్మార్గమైన ఆలోచన ఈరోజు ప్రభుత్వాల వైపు నుంచి వస్తూ ఉంది. నిన్న ఒక వీడియో చూశాను, డాక్టర్ సుధాకర్ని పెదరెక్కలు విరిచి ఆయన చేతులు కట్టేసి రోడ్డు మీద పోలీసులు వీపు మీద పిర్రల మీద కొడతా ఉంటే ఈ రాష్ట్రంలో మరి మేధావులు ఏమి ఉన్నారు, డాక్టర్లు ఏమైపోయినారు, ప్రజా సంఘాలు ఏమైపోయినాయి, రైతు సంఘాలు ఏమైపోయినాయి? నిజంగా మరి మానవ హక్కులకు, మనిషి హక్కులకు ఇంత భంగం వాటిల్లుతా ఉంటే మనిషి మనుగడకే ఈరోజు భారతదేశంలో ముప్పు ఉందా? ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి అన్నప్పుడు ఈ రాయలసీమ ప్రాజెక్టుల గురించి కానీ, ఇండస్ట్రీస్ గురించి కానీ, అభివృద్ధి గురించి కానీ పట్టించుకుంటారా అనేది ఈరోజు ప్రజలు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా నేను గతంలో కూడా పది సంవత్సరాల నుంచి కూడా నేను ఒకటే చెప్తున్నాను, రాయలసీమ అభివృద్ధి అనేది ఖచ్చితంగా ఈ రాష్ట్రము ప్రత్యేక రాయలసీమ రాష్ట్రంగా ఏర్పడితేనే సాధ్యమవుతుంది. కానీ ఇంకొక రకంగా కాదు అనేది, ఇంకొక రకంగా కాదే కాదు అనేది చరిత్ర నిరూపిస్తూ ఉంది. ఇక్కడున్న రెండు రాజకీయ పార్టీలు రెండు సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తూ మరి ఎక్కడ మొత్తం ఈ ప్రజల్ని ఆ రెండు సామాజిక వర్గాలు తమ వెనుక మోహరించుకున్నాయి. మరి ఆ ప్రజలు విముక్తి అయితే కానీ ఈరోజు రాయలసీమ పరిస్థితులు సమస్యలు పరిష్కారం కావనేది మనకు తెలుస్తూ ఉంది. మరి ఈరోజు మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాయలసీమలో నీళ్ల గురించి మాట్లాడాలి, ఇండస్ట్రీస్ గురించి మాట్లాడాలి, విద్యా సంస్థల గురించి మాట్లాడాలి, వైద్య సంస్థల గురించి మాట్లాడాలి. వీటన్నిటి గురించి కూడా మనం మాట్లాడగలిగితే అన్ని వర్గాల ప్రజల్ని, విద్యార్థుల్ని, మహిళల్ని అందరినీ కూడా సమీకరించగలిగితే ఒక ఉద్యమం అవుతుంది. కానీ కేవలం రైతు సమస్యలు లేకుంటే ప్రాజెక్టులు, నీళ్ల గురించి మనం పది సంవత్సరాలు చేస్తూ ఉంటాం. మరి కదలిక ఎక్కడుంది? మనం మొత్తం విద్యార్థుల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాము, మహిళల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాము. అంటే అన్ని వర్గాల ప్రజల సమస్యలు మనం తీసుకుంటే కానీ ఈ యొక్క ప్రజా ఉద్యమం అనేది బలపడదు. ఖచ్చితంగా ఒకటైతే వాస్తవము, ఈ రెండు రాజకీయ పార్టీలు కానీ, ఆంధ్రప్రదేశ్ను పరిపాలిస్తున్న ఈ రాజకీయ పార్టీలు కానీ, ఇక్కడుండే మిగతా రాజకీయ పార్టీలు కానీ రాయలసీమ అభివృద్ధి గురించి కానీ, రాయలసీమలో విద్యా సంస్థల గురించి కానీ, వైద్య సంస్థల గురించి కానీ నికరంగా పోరాడిన చరిత్ర మనం చూడడం లేదు. మొత్తం రాజకీయ వ్యవస్థ అంతా కూడా ఈరోజు రాయలసీమకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. ఇక్కడ అన్ని పార్టీలు ఉన్నాయి, ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా రాయలసీమ గురించి గత డెబ్బై సంవత్సరాల నుంచి ఆలోచించడం లేదు, పనిచేయడం లేదనేది మన చరిత్ర నిరూపించింది. కాబట్టి ఈరోజు మనం దీన్ని అన్ని వర్గాల ప్రజలను మనం కలుపుకొని ఖచ్చితంగా ఈరోజు శ్రామిక వర్గాలు, కూలీలు, రైతులు, మధ్యతరగతి ప్రజలు దీంట్లో మమేకమైతే కానీ రాయలసీమ సమస్యలు పరిష్కారం కావు అనేది చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి మనం ఎన్ని మాట్లాడుకున్నా ప్రత్యేక రాయలసీమ రాష్ట్ర ఏర్పాటే రాయలసీమ సమస్యలకు పరిష్కారం అని నేను గట్టిగా నమ్ముతూ మీకు అందరికీ.
జై రాయలసీమ, జై రాయలసీమ.